కార్తీక మాసం తొలి రోజున శ్రీ పార్వతి పరమేశ్వర కుండలేశ్వర స్వామివారి దర్శనం చేసిన ప్రజా నాయకులు. కాట్రేనికోన మండలంలోని కుండలేశ్వరం గ్రామంలో వేంచేసియున్న శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామివారిని కార్తీక మాసం తొలి రోజు సందర్భంగా దర్శించుకున్నారు. ఈ పవిత్ర సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం శాసనసభ్యులు శ్రీ దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంటు సభ్యులు శ్రీ గంటి హరీష్, శాసనమండలి సభ్యులు శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ స్వామివారిని దర్శించి ఆశీస్సులు పొందారు. తరువాత ఆలయంలో మురముల్ల వీరేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు తసవతటపల్లి నాగేంద్ర, పిఎస్ఎన్ రాజు, విలేకర్ రాజు ఆధ్వర్యంలో ప్రారంభమైన కార్తీకమాస నిత్య అన్నదాన పథకాన్ని వారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు కామేశ్వరరావు, ఈవో దుర్గా, సిఎఫ్ఓ మరియు అధికారులు సంప్రదాయబద్ధంగా పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయ మర్యాదలతో జరిగిన ఈ వేడుకలో భక్తులు భారీగా హాజరయ్యారు.
మండలంలో ఏ పని జరిగినా విలేకరాజుగా పోనే.
దగ్గర
కాదు,
ఓకే, కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక మాసం ప్రారంభం రోజున మన ముమ్మిడివరం నియోజకవర్గంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి నేను దర్శించుకుని మరి కార్తీక మాసం సందర్భంగా మరి ఈ గ్రామ గ్రామస్తులందరూ అదేవిధంగా భక్తులు, ప్రధానంగా నాగులు గారు, వివేకరాజు గారు ఈ దేవాలయానికి వచ్చిన ఈ నెలలో కూడా వచ్చిన వాళ్ళ భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించి మంచి భోజన వసతి కూడా చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి సదుద్దేశంతో గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. మరి గత సంవత్సరం సుమారుగా లక్ష మంది పైన ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చిన వారు అందరూ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం చేసి పంపించారు. చాలా సంతోషం. దానికి గ్రామస్తులు అందరూ సహకరించారు. అదేవిధంగా ప్రధానంగా సంకల్పిస్తున్న విలేకరు రాజు గారు ఇద్దరు కూడా ప్రత్యేక శ్రద్ధ గ్రామస్తుల సహకారంతో సహకారం బ్రహ్మాండంగా లాస్ట్ ఇయర్ చేశారు కాబట్టి ఈ సంవత్సరం కూడా మరి బ్రహ్మాండంగా చేయాలి. ఎందుకంటే ఇది వచ్చేది పుష్కరాలు కాబట్టి పుష్కరాలకి అదే మన నియోజకవర్గంలో ప్రసిద్ధమైన, మన జిల్లాలోనే ప్రసిద్ధి ప్రసిద్ధి చెందిన దేవాలయం పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి. పుష్కరాలు కూడా ఈ గుడిని మాస్టర్ ప్లాన్ తయారు చేసి దీన్ని పెద్ద ఎత్తున గుడి డెవలప్ చేయాలి. అదేవిధంగా మన పుష్కర్ ఘాట్ డెవలప్ చేయాలి. అదేవిధంగా భక్తులు లాస్ట్ ఇయర్ చూసాం చాలా ఎందుకన్నా అని చెప్పి మరి ఏదైతే మన రేవు దగ్గర నుంచి గుడి దాకా కూడా రోడ్డు కూడా వైండింగ్ చేసాం. ఈ రోజు బ్రహ్మాండంగా రెండు కార్లు కూడా తప్పుకునే పరిస్థితి ఉంది కాబట్టి మరి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వచ్చినప్పటికీ ఒక మంచి దేవాలయంగా దీన్ని ప్రసిద్ధి గాంచిన దేవాలయంగా ఇంకా అభివృద్ధి చేయడానికి మరి మన ఎంపీ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఎంపీ గారికి, హరీష్ గారికి, మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు భాగ్యశ్రీ గారికి, మిగిలిన నాగేశ్వర ఇతర పార్టీ అధ్యక్షులు మన సురేష్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారికి.
దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం కుండలేశ్వర గ్రామంలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, అలాగే సోదరులు ఎంపీ గారు హరీష్ మాధురి గారి సారథ్యంలో, అలాగే రాజశ్రీ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు వారు పాల్గొన్నారు. ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ శైవ క్షేత్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇక్కడ వచ్చే భక్తులు ఏ విధమైన ఇబ్బంది పడకుండా మరి మారుమూల ప్రాంతం కాబట్టి వసతులు కల్పించడం, అలాగే అన్నదానం, ముఖ్యంగా వచ్చిన భక్తులందరికీ కూడా ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేయడానికి ఏదైతే కార్యరూపం దాల్చడానికి ముఖ్యులైన తోటపల్లి నాగు గారికి, విలేకరు రాజు గారికి, వారికి సహకరిస్తున్న ఇతర భక్తులకు, గ్రామస్తులందరికీ కూడా అభినందిస్తూ, పుణ్యక్షేత్రం శైవక్షేత్రం అయిన పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి దేవస్థానం గతంలో కూడా పుష్కరాల టైంలో మన శాసనసభ్యులు బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా ఆయన నాయకత్వంలో ఈ గుడిని అభివృద్ధి చేయడంలోనే కానీ ఇక్కడ ఘాట్లో మరి ఏదైతే స్నానాలకు సంబంధించిన మరి పవిత్ర గోదావరి స్నానాలు చేయడానికి ఘాట్ను కూడా అభివృద్ధి చేయడానికి, అలాగే అక్కడ పక్కనే ఈ శైవ క్షేత్రం కాబట్టి బయలు గ్రౌండ్ కూడా మరి సుమారుగా నలభై ఐదు లక్షల రూపాయలతో దాన్ని అభివృద్ధి చేయడానికి, అలాగే రోడ్డు సౌకర్యాలు కానీ ఈ టెంపుల్ ని పునర్నిర్మించడంలో కానీ అభివృద్ధి చేయడంలో కానీ ఎమ్మెల్యే గారు చూపుతున్న చొరవని ఆయన అభినందిస్తూ, మరి ఏదైతే గ్రామస్తులు కోరుతున్న విధంగా ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడానికి మేము అందరం తప్పనిసరిగా కృషి చేస్తామని, అదే విధంగా ముఖ్యంగా ఈ రోజు స్త్రీ శక్తి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజున ప్రజలందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మనం ప్రతిష్టంగా ముమ్మడివరం నియోజకవర్గంలో పార్వతీపురం స్వామి దేవస్థానం స్వామివారిని దర్శించుకుంటున్నాం. అలాగే ఈ రోజున ఈ గుడి పక్కన మన రాము గారు అలాగే వివేకరాజు గారు ఆధ్వర్యంలో ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరంలోని కూడా వాళ్ళిద్దరూ కూడా కలిసి ఇక్కడ భక్తులు వచ్చిన ఈ నెల నెల రోజులు ఇంకా పైన ఈ రోజులు అన్ని రోజులు కూడా భక్తులు వస్తున్న వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేస్తూ వాళ్ళు కూడా అన్ని అందుబాటులో ముఖ్యంగా చేయడం జరిగింది. అదే విధంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళు మళ్ళీ మరొకసారి కూడా పెట్టారు. దానికి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ ప్రాంతంలోని రేపు రాబోయే పుష్కర పుష్కరానికి కూడా అన్ని విధాలుగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. మీరు చూస్తున్నారు గతంలోని కుండలేశ్వర స్వామి ఈ దేవస్థానం ఇక్కడ చాలా వరకు ఏ విధంగా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. రేపు రాబోయే పుష్కర్ ఘాట్లో కూడా ఇక్కడ రావాల్సిన ఇక్కడ చేయాల్సిన సదుపాయాల ఏర్పాట్లు కూడా అన్నింటినీ కూడా మనము ఆల్రెడీ ఆల్రెడీ దానిపైన మేము పరిశీలించడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ ఏ విధంగా రోడ్డు వైడనింగ్ అయినా సరే, లేకపోతే ఆ ప్రాంతంలోని భక్తులు వస్తున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ విధంగా సౌకర్యాలు అన్ని ఉండే విధంగా ఆ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే వాటిని అన్నింటి మీద స్పష్టత మీ అందరికీ కూడా తెలియపరుస్తామని, అదే విధంగా ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా అన్ని విధాల సౌకర్యాలు ఉంటాయి. అలాగే మీడియా మిత్రులు కూడా ఒక ప్రశ్న అడగడం జరిగింది. ఇక్కడ హుండీ అనేది విషయం గురించి ఇక్కడ సదుపాయం లేదని, దాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు దాంట్లో బుచ్చిబాబు గారు ఆయన కూడా స్పందించి ఆయన తెలియపరిచింది ఏంటంటే ఖచ్చితంగా దాని గురించి ఇప్పుడు ఐదు లక్షల కన్నా దాటింది కాబట్టి జియో ప్రకారం ఇప్పుడు ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తాం. లోకల్ గా అందరితో కూడా ఒకసారి సంప్రదించి దాని గురించి స్పష్టత తెలియపరుస్తామని కూడా మనం ఒకసారి తెలియపరుస్తాం. అదేవిధంగా ఇక్కడ ఒక శ్మశానం
శ్రీ కుండలేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆ స్వామివారి కుండలేశ్వర స్వామి అనంతం కుడలాపలం అంటే కోటి కోటి రెట్లు చెప్పబడుతోంది. మొత్తం ఆరు రకాల పురాణాల్లో చరిత్ర అద్భుతంగా చెప్పుకున్నారు. నదీ స్నానం ప్రాముఖ్యత అందులోని కార్తీక మాసంలో మహాపర్వదినాల్లో ఫస్ట్గా మొట్టమొదటి చెప్పేది నదీ స్నానం, తర్వాత దీపారాధన, తర్వాత దే దేవాలయం దర్శనం. విశేషంగా ఈవేళ భక్తులందరూ వచ్చి స్వామివారి నదిలో గోదావరిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం దీపారాధన చేసుకుని అక్కడ అదేవిధంగా దేవాలయంలో దీపారాధన చేసుకుని అదేవిధంగా దేవాలయానికి వచ్చి అందరూ కూడా దర్శనం చేసుకున్నారు. అదే సంఖ్యలో వచ్చారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ క్షేత్రం నడుస్తుంది. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ స్వామివారి ఆశీస్సులు అందరూ కూడా ఉండుగాక అని చెప్పి మరి ప్రార్థిస్తున్నాం.